ఉగాది పచ్చడి అని పిలువబడేటటువంటి వేప పువ్వు, దానితో పాటుగా బెల్లం ముక్క,
రే త్వరగా లేరా హరి, తెల్లారింది.
అబ్బబ్బబ్బబ్బా, ఏంటమ్మా సెలవు దినాలలో కూడా ప్రశాంతంగా నిద్రపోనీయవు.
లేచి వరుసైన వారి మీద వసంతం చల్లి రాపోరా.
అబ్బబ్బబ్బా.
ఆల్రెడీ అమ్మ వసంతం చల్లి ముగ్గు పెట్టిందిలే నాన్న.
అది కల్లాపి తల్లి, వసంతం కాదు. వసంతం అంటే ఏమిటో కూడా తెలియక మర్చిపోతున్నారు ఈ కాలం వారు. ఏం చేద్దాం?
బాబు హరి, చరణి, ఈ చైత్రశుక్ల పాడ్యమి రోజున యుగాన్ని అంటే సృష్టి ఆ బ్రహ్మదేవుడు ప్రారంభించాడు. ఈ సాంప్రదాయం ప్రకారం పసుపు సున్నం కలిపిన వసంతం మన శరీరం మీద ఏర్పడిన బ్యాక్టీరియాను దూరం చేసి రక్షణ కవచంగా నిలుస్తుంది. అందుకే పూర్వకాలం నుండి ఉగాది రోజున వసంతాలు చల్లుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దీనిని మరవకుండా ఉండడం తెలుగువారైన మన అందరి బాధ్యత.
అలాగా నాన్న, ఇన్ని విషయాలు ఈ వసంతాల్లో దాగున్నాయని నాకు ఇప్పుడే తెలిసింది. వసంతాలు అందుకో నాన్న, వెంటనే వెళ్ళి నా ఫ్రెండ్స్ మీద వరుసలైన వారి మీద వసంతం చల్లి వస్తాను.